ఆది భగవానుడైన సూర్యుడికి హిందూ పురాణాల్లో విశిష్ట ప్రాముఖ్యత ఉంది. సూర్యుడి ఆశీస్సులు ఉంటే సకల శుభాలు పొందవచ్చని చెబుతుంటారు. అందుకే చాలామంది సూర్య నమస్కారం, సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడంతోనే రోజును ప్రారంభిస్తారు. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం అంటే ఉదయించే సూర్యుడికి నీటిని సమర్పించడం. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం మెరుగవుతుంది, మానసిక ప్రశాంతత పెరుగుతుంది, ఆధ్యాత్మిక క్రమశిక్షణ వృద్ధి చెందుతుందని నమ్మకం. అలాగే శరీరానికి అవసరమైన విటమిన్ డి అందుతుంది, హృదయనాళ వ్యవస్థ బలోపేతమవుతుంది. అయితే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడానికి రాగి పాత్రను మాత్రమే ఉపయోగించాలి. అర్ఘ్యం సమర్పించే నీటిలో పువ్వులు, బియ్యం వంటివి వెయ్యాలి. తూర్పు ముఖంగా మాత్రమే నిలబడి అర్ఘ్యంగా పోసే నీటిని మీ పాదాలకు తగలకుండా చూసుకోవాలి. ఆకాశం మేఘోవృతమైన రోజుల్లో కూడా అంతే భక్తి శ్రద్ధలతో తూర్పు ముఖంగా అర్ఘ్యం సమర్పించాలి. అర్ఘ్యం సమర్పించే సమయంలో గాయత్రీ మంత్రం, సూర్య బీజమంత్రం లేదా ఓం సూర్యాయ నమః అని జపించాలి.